హలో అందరికీ, ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా పానీపూరి ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దామా. ముందుగా పానీ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా పుదీనా, కొత్తిమీర, ఇంకా 5 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లము వేసి దీన్ని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని ఇందులో వేసేసుకోవాలి. నేను చింతపండు ముందే నానిపి పెట్టుకున్నాను. ఇందులో చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా బ్లాక్ సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే చాట్ మసాలా వేసుకొని హాఫ్ లెమన్ పిండుకోవాలి. కొద్దిగా బూందీ వేసుకొని కలుపుకోవడమే. ఇంతేనండి, ఈజీ పానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరీలు ఎలా తయారు చేసుకుందామో చూసేద్దాము. 1 గ్లాస్ రవ్వ వేసుకొని కొద్దిగా మైదా వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో ఇది కూడా అలానే తడుపుకోవాలి. వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక తడి క్లాత్ వేసుకోవాలి. పిండి ఆరనివ్వకూడదు, కొద్దిగా తడిగానే ఉండాలి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని సేమ్ చపాతీ ఎలా తయారు చేసుకుంటామో అలా చేసుకోవాలి. ఇప్పుడు ఒక మూత తీసుకొని మీకు పూరీలు కావాల్సిన సైజుని బట్టి ఇలా చేసుకోండి. ఇప్పుడు దీనికి ఎక్స్ట్రా పిండి ఉంది కదా, అది మొత్తం తీసేయాలి. ఒక ప్లేట్లో ఇవన్నీ వేసుకొని దీనిపై తడి క్లాత్ వేసుకోవాలి. ఇవి అసలు ఆరకూడదు. ఈ విధంగానే అన్నీ తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ పోసి ఆయిల్ వేడయ్యాక వీటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు, ఒక 2-3 అలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇంతే అండి, పానీపూరిలోకి అయితే పూరి రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చాయో చూసేయండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. 4 బంగాళదుంపలను తీసుకొని కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. అలాగే అదే కుక్కర్లో శనగలు కూడా వేసుకొని ఉడకబెట్టుకోవాలి మెత్తగా. బంగాళదుంపలు ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని తొక్క తీసుకుందాము. శనగలు కూడా ఉడికిపోయాయి. ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి బంగాళదుంపను. ఇందులో శనగలు వేసేయాలి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా కారము, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా చాట్ మసాలా వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. పానీపూరిలోకి ఆలు మసాలా రెడీ అయిపోయింది. పానీపూరికి కావాల్సినవన్నీ రెడీ అయిపోయాయి. పానీ, ఆలు మసాలా, పూరీలు, ఆనియన్స్. పూరీలను ఇలా చిన్న చిన్న హోల్స్లా చేసుకోవాలి. పూరీలు చాలా క్రిస్పీగా అయ్యాయి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఇందులో మెయిన్ ఆనియన్స్ ఎక్కువ ఉండాలి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఆలు మసాలా వేసుకుందాం. మళ్ళీ పైనుండి ఆనియన్స్. ఇప్పుడు పానీలో ముంచుకొని తినేయడమే. ఇవిని చూస్తే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది, అంత టేస్టీగా అయిపోయాయి. ఇంతే ఈజీ రెసిపీ ట్రై చేయండి. పానీపూరి నచ్చిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకొని తినేయండి. సమ్మర్లో ఎంజాయ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ రెసిపీతో కలుసుకుందాం. Bye bye.